అంత మేటర్ రాసింది చదువుకుంటే అగ్రిమెంట్ రాయాల్సిన అవసరం ఏముంది నువ్వే వేరే సంతకం పెడతాను అంత ఖర్చు పెట్టి పోషించడం పెద్ద కష్టమే కాదేమో పోషించలేనంత ఖర్చు పెట్టించడం కూడా పెద్ద కష్టం కాదేమో ఇప్పటిదాకా నాలో క్వాలిటీనే చూసి నేల రోజులు వాళ్ళ ఫ్యామిలీని పోషిస్తాను వచ్చావా అది నువ్వు సంపాదించిన డబ్బులతో సరే పదా పొలా తింటూ మాడుకుందాం నువ్వు లవ్ చేసిన కదరా బావా నువ్వు ఎలాగైనా ఈ పందెం గెలవాలి బావా నీకు మేమంతా సపోర్ట్ చేస్తాం ఏరా చేయొచ్చు మరి పొలచ్చు డబ్బులు అనడతో పందెలు గెలిపిస్తున్నారా ఫ్రెండ్స్ మీరే అలాంటి ఎలారా మీరు సపోర్ట్ చేస్తే ఏమన్నా చేస్తాను ఎవరికైనా సమాధానం చెప్తాను ఇంతకీ ఈ విషయం నాన్న చెప్పావా సగం చెప్పాను నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను నాన్న నువ్వు జీవితాంతం వెతికినా అలాంటి అమ్మాయిని తీసుకురాలేవు వాళ్ళు ఇదైతే మనం ఇది అర్థమైందా మేమిద్దరం పెళ్లి చేసుకుందాం ఫిక్స్ అయిపోయినా పిచ్చి నాన్న అంత మంచి విషయం నా చెప్తావేంట్రాన్నమ్మా ఫోటో ఎల్లి దండం పెట్టుకోలేదు నాయనమ్మా ప్రపంచంలో అందమైన అమ్మాయిలందరూ పనికి మనీ ఎదవలకే పడతారని నేను నిరూపించాను అందమైన అమ్మాయి అంటే మళ్ళీ అలా ఇలా కాదు ఆ అమ్మాయిని మా అమ్మ రోడ్డు మీద ఎక్కడైనా చూస్తే అమ్మగారు అని పిలుస్తుంది అలాంటి అమ్మాయితో మా అమ్మని అత్తగారు అని పిలిపించబోతున్నాను నన్ను ఆశీర్వదించిన

మా బాబు నన్ను పోయించడానికే బ్లాక్ లో పెట్రోల్ ఎమ్ అయితే ఆడందర్నీ పోయించడానికి నేనేమో మర్రా పోల్ లైసెస్ ఎంత బెటరే నీ మామైద పెద్ద స్కెచ్ చేసాడురా రా సైడ్ ఆడి బాగుందా నేను దాడి కోసం ఏవైనా చేస్తాను ఎంతైనా సంపాదిస్తాను ఏవైనా కొంటాను ఏదైనా కొంటావు ఆ ఏదైనా కొంటావు ఆ ఏది ఇప్పుడిప్పుడు పోలేస్ కొంచెం నువ్వే కంగారు పడకరా బాబా వాడంతా టాచర్ పెట్టిన పరించు పందెం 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 మాత్రం ఉండే కలరా బావ ది బెస్ట్ రండి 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 మీకోసమే ఎదురు చూస్తున్నా రండి నా కోసం మీకోసమేది రండి తక్కువ చేశారు ఇది స్వీట్ తీసుకోండి అసలు ఏం జరుగుతుంది నెల రోజులు ఇంటికి పెద్ద మీరే కదా ఆ మాత్రం మర్యాద చేసుకునేవరా ఓ పని కమలపండు పండు తీసుకోండి ఎందుకులేమా తొక్క తీసుకోవాలి తొక్కనే తెస్తాగా కదా నేను ఇక్కడ ఉన్నది చాలా అపార్థం చేసుకున్నాను మాయా మాయా తింటూ ఉండండి వన్ లో వచ్చా రాగానే రేవిట్టేస్తారనుకుంటే అనుకుంటే మరదలు చేస్తారేంటండి మామగారు బెల్లు మోగనే వాళ్ళు ఇక్కడ ఉల్లంతా తగలడిపోయి ఫైర్ ఇంజిన్ బెల్ మోగిపోతుంది మావయ్య గారు స్కూల్ ఎప్పుడు మొదలవుద్ది బెల్ల మోగాక కోర్టు ఎప్పుడు మొదలవుద్ది బెల్ల మోగాక సినిమా ఎప్పుడు మొదలవుద్ది అది కూడా బెల్లం బెల్లు మోగని వాళ్ళు ఆ తర్వాత ఆట ఆటోమేటిక్ గా స్టార్ట్ అవుద్ది ఒకటో తారీఖు బెల్లు మోగితే ఎలా ఉంటుందో లైవ్ లో ఇప్పుడు నువ్వు చూపుతూ గానీ మావా ఆ మా భవిష్యత్తు గురించే బాబు మీ భవిష్యత్ గురించే అదిగో నూరేళ్ళు పాపిచ్చిరావు ఊరికే అన్నారా రండి రండి ముందు మీ చేత డోర్ ఓపెన్ రండి రండి పేపర్ బిల్ సార్ పాల బిల్ సార్ కరెంట్ బిల్ సార్ గ్యాస్ బిల్ సార్ కేబుల్ బిల్ సార్ కిరాణా బిల్ వాటర్ బిల్ ఇంటర్నెట్ ఇంటర్నెట్ ఫోన్ బిల్ టోటల్ లైఫ్ ఇన్సూరెన్స్ బిల్ సార్ నువ్వు మామూలు మావా కూర్చో నించున్న చోటే కోలబడిపోతే ఎలా ఉంటుందో తెలిసి వచ్చిందా కుదిరినప్పుడల్లా కోసుకో తినేసే కోడే తన పిల్లల జోలుకొస్తే రెక్కలడ్డు పెట్టుకుని పిల్లల్ని కాపాడుకుంటుంది అలాంటిది నువ్వు నా కూతురు జోలుకొచ్చావు నీ నా కూతురిని కాపాడుకుంటా ఎంత ముందు అగరత్తు పుల్లంతా బహ్ ఐదో తారీఖు కల్లా పాతిక వేలు తీసుకొచ్చి నా కళ్ళ ముందు కట్టు లేదా ఆరో తారీఖు నేనే మీ ఇంటికొస్తా నా వల్ల కాదని అగ్రిమెంట్ మీద సంతకం పెట్టు పాతిక వేల పాతిక వేల పాతిక వేల దేవుడు మనిషికి ఇచ్చిందే ఇరవై ఏళ్ళ రా ఇంకా ఐదు ఎలక్ట్రిక్ పట్టుకొస్తారా జోకి రాపు డబ్బులు వచ్చి ఐడియా చెప్పండి రా డబ్బులు అయితే కష్టంగా ఐడియా లేదురా నేనే వచ్చు అరే బావా పేపర్ ఏరా రే నా రేంజ్ ఉన్న ఐడియా చెప్పండి రా అయితే ఇంగ్లీష్ పేపర్ ఏరా ఏ పని కత్తిగాడి చేస్తే ఆ పనికి అందం వస్తుందో అలాంటి పని చెప్పండి రా అలాంటి పని చెప్పండి అవును బా మనం కస్టమర్ల దగ్గరికి వెళ్ళాలా కస్టమర్ల మన దగ్గరికి వస్తారా అగ్రిమెంట్ చేయడానికి నువ్వు మీ మామ దగ్గరికి వెళ్ళావా మీ మామీ దగ్గరికి వచ్చాడా నేనే వెళ్ళాను నువ్వే వెళ్ళు కూడా వేసినావులే ఐదు వందలు వచ్చారా పాతికి వెళ్ళంటే ఇంకో యాభై రౌండ్లు అయితే సరిపోద్ది యాభై రౌండ్లా నువ్వు తెచ్చి ఐదు వందలకి పొలా కూడా రాదు అది కానీ పారాడైస్ బిర్యానీకి వస్తావా లేదండి ఆల్రెడీ ఫోన్ చేసి ఏ నాకే పని చేస్తావా ఆటోకి కూడా వేస్తా ఆ మేనేజర్ ఏంట్రా బిక్సీ ఆడ గంటలో కావాలంటున్నాడు అడగానే ఇవ్వడానికి ఇంత అడ్రస్ అనుకున్నాడా క్రియేటివిటీ లేని వాడి దగ్గర చేయడం అంత టార్చర్ మరొకటి ఉండదు నిజంగాడా అతరే నీ దగ్గర పనిచేస్తుంటే తెలుసుందాపు కరెక్ట్ గా వచ్చామ్మాటవా ఐడియా ఇచ్చేస్తా ఫోన్ లే చెప్పనమండ కుర్రోడు ఏదో ముచ్చట పడుతున్నాడు అయినా క్రియేటివిటీ ఉన్న పట్టుకోవడం కూడా క్రియేటివిటీ లేండి సూపర్ నువ్వు చెప్పు ఓపెన్ చేస్తే త్రేతాయోగం కొంచెం దూరం ఏమో ఏం పర హనుమా రామా నాకు సీతకి చాలా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది నాయన ఈ ఫోన్ తీసుకెళ్లి లంకలో ఉన్న సీతకి ఇచ్చి నాకు ఫోన్ చేయమని చెప్పు అలాగే రామా ఏ వాట్సాప్ మా శ్రీరాముడి చల్లు మీ సముద్రంలో పడిపోయింది కాస్త తీసిస్తారా ఇదే ఇది ఐఫోన్ స్వామి అది ఉప్మా ఫోన్ ఇదే అబ్బా ఇది శాంసంగ్ ఎస్ సిక్స్ అది డబ్బా ఫోను మా రామ్లో ఫోను రబ్బర్ బ్యాండ్ వేసుంటే ఇవి చూడు ఇన్ని ఫోన్లా ఇదే టేక్ ఈ ఫోన్ ఏ ఫోన్ అయినా దొరికే ప్లేసు బిక్సీ బిక్సీ అంటే పెద్ద సముద్రం అంత ఆహా నువ్వు సూపర్ బంగారం నా పాలి దేవుళ్ళ దొరకవు డబ్బులు ఓకేనా డబుల్ ఓకే ఆఫీస్ ఎక్కడ దగ్గరలో ఏటీఎం ఎక్కడ చాలా ఫాస్ట్ సూపర్ ఫాస్ట్ కురడొచ్చాడు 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 అల్లుడు వచ్చాడు నచ్చాడు రా లోపలికి రెండు రెండు మాయగారు ఎక్కడికి ఆఫీస్ రెడీ అయిపోయారా రెండే అయ్యి సెంటర్కి ఎంటర్ వేసారు డబ్బు డబ్బూరెన్స్ బిల్ సార్ అంటే ఇప్పుడు ఆయన పేరు మీద కొంత డబ్బు కట్టారనుకోండి ఆయన పోయిన తర్వాత బోల్డ్ డబ్బులు ఇస్తాం ఎప్పుడో పోయేదానికి ఇప్పుడు ఎందుక రేపు చచ్చిపోతే ఎల్లుండి ఇచ్చేస్తాం సార్ రేపు చచ్చిపోతే ఎల్లుండి ఇచ్చేస్తాం సార్ రేపు చంపేస్తే చంపేస్తే ఇవ్వండి సార్ అంత త్వరగా చావడలే చూసారా వరద బాధితులకు పులిహారొట్టాలు పంచిపెట్టినట్టు చాచి నెహ్రూ చాక్లెట్లు పంచిపెట్టినట్టు పంచిపెట్టేస్తాడా ప్లాన్ మొత్తం తప్పిందండి గారు